అందరికీ నమస్తే. ప్రముఖ సినిమా కమెడియన్ హాస్యనటుడు ఫిష్ వెంకటి గారి ఆరోగ్య పరిస్థితి అత్యంత క్రిటికల్గా ఉంది. ఆయన రెండు ఊపిరితిత్తులు ఖరాబ్ అయి చాలా విషమంగా అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి ఉంది. కంటిన్యూగా డయాలసిస్ చేస్తున్నారు. ఇంకా చికిత్స కూడా ఆయన ఆరోగ్యం కూడా అంత సహకరిస్తలేదని చెప్పి డాక్టర్లు అయితే చెప్తున్నారు. మరి ముఖ్యంగా ఈ విషయాన్ని కొంత అందరికీ తెలిసే రకంగా చేసింది సుమన్ టీవీకి సంబంధించినటువంటి ప్రముఖ యాంకర్ రోషన్. ఎవరైతే రోషన్ ఉండడో ఆయన ఫిష్ వెంకట్ చికిత్స పొందుతున్నటువంటి ఆసుపత్రికి వెళ్ళి అక్కడ డాక్టర్లతో మాట్లాడి ఈయన ఆరోగ్య పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, దయచేసి సినిమా వాళ్ళు కానీ ఇంకెవరైనా దాతలు ఉంటే ఏంటంటే ఆయన కిడ్నీలు రెండు ఫెయిల్ అయినాయి కాబట్టి కిడ్నీ రీప్లాంటేషన్ చేయడానికి దాతల నుంచి కొంత విరాళాలు కూడా ఇవ్వాల్సిందిగా సుమన్ టీవీకి సంబంధించినటువంటి యాజమాన్యం కూడా కోరడం జరిగింది. ఏది ఏమున్నా ఫిష్ వెంకట్కి మెరుగైన వైద్య సహాయం అందించాలని చెప్పి డాక్టర్లు చెప్పడం కూడా జరిగింది. చాలామంది దాతలు మేము తీసుకొస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇది ఇట్లుంటే ఎవడో ఒకడు ఆకతా ఏం చేసిండంటే మూలుగా నక్క మీద ఏదో తాటికాయ పడ్డదని ఒక సామెత ఉంటుంది. అట్లా నేను ప్రభాస్కు సంబంధించినటువంటి పిఏని మాట్లాడుతున్నా, అసిస్టెంట్ని మాట్లాడుతున్నా. హీరో గారు షూటింగ్లో బిజీగా ఉన్నారు కాబట్టి ఫిష్ వెంకట్కు ఆరోగ్యానికి కావాల్సినటువంటి వైద్య సహాయానికి ప్రభాస్ గారు 50 లక్షల రూపాయలని డొనేట్ చేస్తా, ఖచ్చితంగా ఆయనకు కావాల్సినటువంటి మెరుగైన వైద్యాన్ని అందించాల్సిందిగా సార్ కోరిండు అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులకి సమాచారం అందించిండంట. దీంతోపాటు మామూలుగానే సోషల్ మీడియా బాగా వాడకంకి వచ్చిన తర్వాత ఇంతుంటే ఇంత చూపిస్తారు కాబట్టి చాలా ఛానళ్ళు వేసినాయి. చాలామంది ప్రభాస్ దయార్థ రుదడు ఈయుడు, ఇక ప్రభాస్ 50 లక్షలు ఇస్తున్నాడు కాబట్టి పెద్ద ఇబ్బంది లేదని అనుకున్నారు. సరే, ఇది మరి వాడు ఎందుకు చేసిండో తెలియదు కానీ అంతిమంగా అది ఫిష్ వెంకట్కి ఇబ్బందికర వాతావరణం అయింది. ఎందుకంటే చాలామంది దాతలు ఇత్తమని ముందుకొచ్చిండ్రు తమకు తోచినంత. ఒక్కసారి ప్రభాస్ గారి పేరు మీద 50 లక్షలు వస్తున్నాయి, ఫిష్ వెంకట్కు కావాల్సినటువంటి వైద్య ఖర్చులు మొత్తం ప్రభాస్ భరిస్తా అని చెప్పిండు మీతో అని చెప్పడంతో దాతలందరూ కూడా కొంత సైడ్ అయిపోయినారు. తీరా చూస్తే 2 రోజులు అయింది, మూడో రోజు ఈ రోజుకు ఆ ఫోన్కి ఫోన్ చేస్తే ఇప్పటికి మళ్ళీ రెస్పాన్స్ లేదంట. అదే ఏం జరిగిందా అంటే అది ఎవడో ఫేక్ కాల్. మామూలుగానే చూస్తుంటాం మనం, పేదలు రోజు వైద్యం కోసం ఫోన్ చేసేటటువంటి 108కు కూడా ఈ రకంగానే ఆకతాయిలు ఫోన్ చేస్తుంటారు. అదేవిధంగా 100 పోలీస్ స్టేషన్లకు సంబంధించినటువంటి వాటికి కూడా ఈ రకంగానే ఫేక్ కాల్ చేస్తుంటారు.
వివిధ రైల్వే స్టేషన్లకు, విమానాశ్రయాలకు, వివిధ గవర్నమెంట్ ఆఫీసులకు మేము అక్కడ బాంబులు అమర్చినామని చెప్పి ఇట్లా ఫేక్ కాల్స్ చాలామంది చేస్తుంటారు. ఈ రకంగా ఫేక్ కాల్స్ చేయడం వల్ల అక్కడ ఒక ప్రాణాలతోని చెలగాట మారుతూ కొట్టుమిట్టాడుతున్నది. ఎవడు ముందుకు వస్తాడు? దయచేసి ఇటువంటి వాటిని కొంత నిజంగా చెప్పాలంటే ఆ ప్రభాస్కు సంబంధించినటువంటి ఇట్లా దానం చేస్తున్నాడు, 50 లక్షలు ఇస్తున్నాడు అనేటటువంటి విషయము ఎవరు వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ డాటర్కు ఒక్కదానికే తెలుసు. ఈ దాన్ని మీడియా ఛానళ్ళు మొత్తం వాళ్ళ రేటింగ్ కోసము దాంట్లో నిజము అబద్ధం ఏం తెలుసుకోకుండా ఈ రకంగా ప్రచారం చేయడం ద్వారా అంతిమంగా ఫిష్ వెంకట్ ఆరోగ్యానికి ఆయనకు సాయం చేసేటటువంటి దాతలు కూడా ముందుకు రావాలి అనే పరిస్థితి ఏర్పడ్డది. దయచేసి ఇటువంటి ఫేక్ ప్రచారాలకు ఎక్కువ మీరు ప్రాధాన్యత ఇవ్వకండి. మీకు చేతనైతే సాయం చేయండి, కానీ ఈ రకంగా చేసి అంతిమంగా బాధితులకు ఇబ్బందులకు గురి చేసేటటువంటి ప్రచారాలను చేయకండి, వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకండి. నిజంగా చెప్పాలంటే మనం చూస్తాం, ప్రభాస్ చాలా మందిని ఆదుకుంటాడు, కానీ ఈ చేత్తో చేసినటువంటి పుణ్యం ఆ చేతికు తెలియకుండా చేస్తాడు. చాలామంది ఇండస్ట్రీలో పెద్దలు ఉన్నారు, ప్రభాస్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, చాలామంది దయార్థ హృదయులు వీళ్ళు ఉన్నారు. వాళ్ళు తెలియకుండా దానం చేయడానికి ముందుకు వస్తుంటారు. ఈడెవడో ఆకతాయి చేసినటువంటి కాల్ వల్ల ఈరోజు వాళ్ళ కుటుంబము వాళ్ళందరూ ఇబ్బంది కలిగే వాతావరణం అయితే ఏర్పడింది. ఖచ్చితంగా అంతిమంగా ఏది ఏమైనా ఒక మంచి నటుడు ఖచ్చితంగా ప్రభుత్వాలు కూడా ఆదుకోవాలి. అదేవిధంగా సినిమా పెద్దలు కూడా ముందుకొచ్చి ఫిష్ వెంకట్కు సంబంధించినటువంటి మెరుగైన వైద్య సహకారాలు అందించడంతో పాటు మరి మా అసోసియేషన్ కూడా ఉంది, మరి దానికి మంచు విష్ణు ప్రెసిడెంట్ ఉన్నట్లున్నాడు. మరి ఆయన కూడా ఆ మా నుంచి కూడా ఏమన్నా సహాయ సహకారాలు అందించి ఫిష్ వెంకట్కు మెరుగైన వైద్యం అందించే విధంగా సినిమా ఇండస్ట్రీ ముందుకు రావాలని, ఒక పేద కళాకారుణ్ణి బతికించుకుంటే కొంత వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తీవ్ర దుఃఖంతో ఉన్నారు, చాలా బాధతో ఉన్నారు. కావున ఖచ్చితంగా ఆ రకంగా సినిమా ఇండస్ట్రీ కూడా ముందుకొచ్చి పెద్ద హృదయంతో సినిమా పెద్దలు కూడా స్పందించాలని మరొకసారి కోరుకుంటున్నా. దయచేసి ఈ రకంగా చిల్లర మల్లర కాల్స్ చేసి వాళ్ళ కుటుంబాన్ని ఈ రకంగా బాధ్యత కుటుంబాల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలను కూడా ఎవరు చేయకుంటే బాగుంటుందని మరొకసారి కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి SNTV.